Hi, welcome to Telugu channel. ఇటు Telangana లో ఇటు రెండవ విడతలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి చూసుకుంటే ఇటు Congress కు మొత్తం వచ్చేసి ఇటు రెండో విడతలో 2297 వాళ్ళ అభ్యర్థులు గెలిచారు. అదేవిధంగా భారత్ చూసుకుంటే భారత్ అభ్యర్థులు వచ్చేసి 1191 మంది అభ్యర్థులు గెలిచారు. అదేవిధంగా భాజపా చూసుకుంటే 257 మద్దతుదారులు గెలిచారు. ఇటు స్వాతంత్ర అభ్యర్థులు చూసుకుంటే 578 మంది విధంగా స్వాతంత్ర అభ్యర్థులు గెలుపొందడం జరిగింది. సో Telangana లో మొత్తం ఇటు రెండో విడతలో ఇటు ఎట్టకేలకు కూడా Congress మళ్ళీ మొదటి స్థానంలో నిలిచింది. రెండో ప్లేస్లో Brs Party నిలిచింది. సో వాళ్ళ మద్దతుదారులే భారీ ఎత్తున గెలవడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే ఇటు అధికార పార్టీ 60 నుంచి 80% గెలవాలి, కాకపోతే 50% వరకే పరిమితమైందని చెప్పొచ్చు. ఇటు మొత్తం చూసుకుంటే ఇటు 51% Congress మద్దతుదారులు గెలిచారు. అదేవిధంగా భారత్ చూసుకుంటే 27.5 మద్దతుదారులు గెలిచారు. ఇటు భాజపా చూసుకుంటే 6% భాజపా వాళ్ళు గెలిచారు. అదేవిధంగా ఇటు 578 మంది అంటే 14% ఇటు ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిచారు. సో Telangana లో రెండవ పంచాయతీకి సంబంధించి చూసుకున్న ఇటు రెండవ విడతలో చూసుకుంటే కూడా ఇటు Congress బీఆర్ఎస్ పొటాపోటినా కూడా వాళ్ళ మద్దతుదారులు గెలిచారు. సో మొత్తం Telangana లో ఏ జిల్లాలో ఇటు Congress కానీ అదేవిధంగా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళ మద్దతుదారులు ఎంతమంది గెలిచారో మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏ జిల్లాలలో అదేవిధంగా ఇటు Congress అభ్యర్థులు కానీ అదే వాళ్ళ మద్దతుదారులు ఇటు బీఆర్ఎస్ మద్దతుదారులు ఎంత గెలిచారని చూస్తే మొదట ఆదిలాబాద్ జిల్లా చూసుకుంటే ఇటు మొత్తం స్థానాలు ఇక్కడ ఎన్నికలు జరిగినాయి మాత్రం 156 స్థానాలు. దీంట్లో Congress 53 స్థానాలు గెలుచుకుంది, ఇటు బీఆర్ఎస్ 29 స్థానాలు గెలుచుకుంది, ఇటు భాజపా 43 స్థానాలు గెలుచుకుంది, ఇతరులు 31 మంది ఇక్కడ వాళ్ళ మద్దతుదారులు గెలిచారు. ఇటు కుమరంభీం ఆసిఫాబాద్ చూసుకుంటే Congress మద్దతుదారులు 24 మంది గెలిచారు, బీఆర్ఎస్ మద్దతుదారులు 45 మంది గెలిచారు, భాజపా 23 మంది మద్దతుదారులు గెలిచారు, ఇటు ఇండిపెండెంట్లు 21 మద్దతుదారులు గెలిచారు. అంటే కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో చూసుకుంటే మొత్తంగా చూసుకుంటే భారత వాళ్ళ మద్దతుదారులు ఎక్కువ గెలిచినట్టు తెలుస్తుంది. ఇటు నిర్మల్ చూసుకుంటే Congress మద్దతుదారులు 46 మంది, బీఆర్ఎస్ మద్దతుదారులు 3, భాజపా మద్దతుదారులు 53, ఇతరులు 29. సో ఇక్కడ నిర్మల్ జిల్లాలో బీఆర్ఎస్ మద్దతుదారులతో చాలా తక్కువ ఉందని చెప్పొచ్చు. భాజపా మద్దతుదారులు భారీ ఎత్తున 53 మంది ఇక్కడ గెలిచడం జరిగింది. ఇక మంచిర్యాల తీసుకుంటే Congress మద్దతుదారులు 79, భారత మద్దతుదారులు 26 మంది, భాజపా 0, ఇక్కడ ఏం గెలవలేదు వాళ్ళు. ఇతరులు 5 మంది గెలిచారు ఇక్కడ. ఇక నిజామాబాద్ చూసుకుంటే Congress అభ్యర్థులు వచ్చేసి 126 మంది గెలిచారు. అదేవిధంగా భారత మద్దతుదారులు ఖాళీ 22 మందికే పరిమితమయ్యారు. ఇటు భాజపా చూసుకుంటే 18 మంది గెలిచారు, ఇటు ఇతరులు చూసుకుంటే 30 మంది గెలిచారు. ఇటు కామారెడ్డి చూసుకుంటే మొత్తం Congress అభ్యర్థులు వాళ్ళ మద్దతుదారులు 120 మంది గెలిచారు, ఇటు భారాస వచ్చేసి 30 మంది గెలిచారు, భాజపా చూసుకుంటే 5 మందికే పరిమితమయ్యారు, ఇటు ఇతరులు కూడా 35 మంది గెలిచారు. అంటే భాజపా కన్నా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎక్కువ గెలిచారని చెప్పొచ్చు. ఇక కామారెడ్డి చూసుకుంటే 127 Congress మద్దతుదారులు గెలిచారు, బారాస 30 మంది గెలిచారు, భాజపా మద్దతుదారులు 5 మంది గెలిచారు, ఇటు ఇతరులు వచ్చేసి 35 మంది గెలిచారు. ఇటు కరీంనగర్ చూసుకుంటే కరీంనగర్ అంటే మీకు అందరూ తెలిసింది, బండి సంజయ్ వాళ్ళ నియోజకవర్గం అనమాట ఇది. సో ఆయన ప్రస్తుతం సహాయక కేంద్ర మంత్రి కూడా ఉన్నాడు. సో అక్కడ మొత్తం చూసుకుంటే Congress మద్దతుదారులు దాదాపు 46 మంది గెలిచారు, బారాస 44 మంది గెలిచారు, భాజపా ఖాళీ 11 మందికి పరిమితమైంది. సో ఇండిపెండెంట్ కూడా దాదాపు అక్కడ 12 మంది గెలిచినట్టు తెలుస్తుంది. సెకండ్ ప్లేస్లో బారాస ఉంది, ఫస్ట్ ప్లేస్లో ఇటు Congress ఉంది, అంటే ఇద్దరు మాత్రమే తేడా ఉంది అక్కడ. ఇటు జగిత్యాలలో చూసుకుంటే మొత్తం Congress మద్దతుదారులు 101 మంది, ఇటు బీఆర్ఎస్ మద్దతుదారులు 16 మంది, భాజపా మద్దతుదారులు 12 మంది, ఇటు ఇతరులు 15 మంది గెలిచారు. ఇటు పెద్దపల్లి చూసుకుంటే Congress మద్దతుదారులు వచ్చేసి దాదాపు 47 మంది గెలిచారు, ఇటు బారాస మద్దతుదారులు 12 మంది, బీజేపీ 0, అక్కడ ఎవరు గెలవలేదు బీజేపీ మద్దతుదారులు, ఇతరులు ఎక్కువ గెలిచారు, దాదాపు 14 మంది గెలిచినట్టు తెలుస్తుంది. ఇటు రాజన్న siricella తీసుకుంటే ప్రజెంట్ అక్కడ హరీష్ మన Ktr మన ఎమ్మెల్యే అనమాట అక్కడ. సో అక్కడ చూసుకుంటే Congress మద్దతుదారులు ఎక్కువ గెలిచినట్టు తెలుస్తుంది, 39 మంది గెలిచారు, బారాస 27 మంది గెలిచారు, ఇటు భాజపా చూసుకుంటే 5 మంది గెలిచారు, ఇతరులు 17 మంది గెలిచారు. అంటే భాజపా కన్నా ఇతరులు ఎక్కువ గెలిచారు ఇక్కడ. మెదక్ తీసుకుంటే మెదక్లో వచ్చేసి దాదాపు Congress మద్దతుదారులు 69 మంది గెలిచారు, 45 మంది బీఆర్ఎస్ వాళ్ళు గెలిచారు, భాజపా 11 మంది మద్దతుదారులు గెలిచారు, ఇటు ఇతరులు 24 మంది గెలిచారు. సో ఎక్కడ చూసినా ఇటు భాజపా కన్నా ఇండిపెండెంట్ అభ్యర్థులే ఎక్కువగా గెలిచినట్టు తెలుస్తుంది. సో సంగారెడ్డి చూసుకుంటే సంగారెడ్డిలో దాదాపు ఇటు Congress 146 మంది గెలిస్తే ఇటు బీఆర్ఎస్ మాత్రం 83 మంది మద్దతుదారులు గెలిచారు. అదేవిధంగా ఇటు భాజపా 2 స్థానాలకే వాళ్ళ మద్దతుదారులు గెలిచారు, ఇటు ఇతరులు చూసుకుంటే 12 మంది గెలిచినట్టు తెలుస్తుంది. సో వికారాబాద్ చూసుకుంటే వికారాబాద్లో మొత్తం 104 మంది Congress మద్దతుదారులు గెలిస్తే ఇటు బీఆర్ఎస్ 37 మంది మద్దతుదారులు గెలిచారు, భాజపా 5 మందికే పరిమితమయ్యారు ఇక్కడ. ఇండిపెండెంట్లు చూసుకుంటే 29 మంది గెలిచినట్టు తెలుస్తుంది. సో Siddipet చూసుకుంటే ఇది హరీష్ నియోజకవర్గం అనమాట, Harish Rao. సో ఈ నియోజకవర్గంలో చూసుకుంటే దాదాపు ఇటు Congress 36 మందికే పరిమితమైందని చెప్పొచ్చు. ఇటు బారాస అత్యధికంగా 117 వాళ్ళ మద్దతుదారులు గెలిచినట్టు తెలుస్తుంది. భాజపా చూసుకుంటే 13 మంది, ఇతరులు చూసుకుంటే 16 మంది. సో Telangana రాష్ట్రంలో ఇటు అధికార పార్టీ కన్నా ఎక్కువగా గెలిచిన Siddipet అని చెప్పొచ్చు అనమాట. సో మహబూబ్నగర్ చూసుకుంటే ఇక్కడ మొత్తం 81 స్థానాలకు గాను Congress మద్దతుదారులు గెలిచారు, 44 మంది బీఆర్ఎస్ మద్దతుదారులు గెలిచారు, భాజపా 7 మంది మద్దతుదారులు గెలిచారు, ఇతరులు చూసుకుంటే 19 మంది మద్దతుదారులు గెలిచారు. ఇటు వనపర్తి చూసుకుంటే దాదాపు 56 స్థానాలకు గాను Congress మద్దతుదారులు గెలిచారు, 27 స్థానాలకు గాను ఇటు బారాస మద్దతుదారులు గెలిచారు, బీజేపీ ఇద్దరికే గెలిచారు, ఇండిపెండెంట్ 9 మంది గెలిచినట్టు తెలుస్తుంది. నాగర్ కర్నూలు తీసుకుంటే దాదాపు 81 స్థానాలకు గాను Congress మద్దతుదారులు గెలిచారు, 60 స్థానాలు మద్దతుదారులు బారాస గెలిచింది, 5 స్థానాలు ఇటు ఇండిపెండెంట్లు, అదేవిధంగా భాజపా తలా తలా 5 గెలిచినట్టు తెలుస్తుంది. ఇటు నారాయణపేట తీసుకుంటే 51 స్థానాలు Congress గెలిచినట్టు తెలుస్తుంది మద్దతుదారులు. 21 బారాస 21 స్థానాలు ఇటు బారాస మద్దతుదారులు గెలిచినట్టు తెలుస్తుంది. బీజేపీ చూసుకుంటే బాగానే గెలిచింది, ఇక్కడ దాదాపు 14 మంది మద్దతుదారులు గెలిచినట్టు తెలుస్తుంది. సో జోగులాంబ గద్వాల తీసుకుంటే Congress మద్దతుదారులు వచ్చేసి ఇక్కడ 40 మంది గెలిచినట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ మద్దతుదారులు 23 మంది గెలిచినట్టు తెలుస్తుంది. ఇటు భాజపా ఒకరికి గెలిచారు ఇక్కడ మద్దతుదారు. ఇటు ఇతరులు చూసుకుంటే 10 మంది గెలిచినట్టు తెలుస్తుంది జోగులాంబ గద్వాల జిల్లా. ఇటు వరంగల్ చూసుకుంటే మొత్తం 70 స్థానాలకు గాను ఇటు Congress మద్దతుదారులు 70 మంది గెలిచారు, బీఆర్ఎస్ మద్దతుదారులు 40 మంది గెలిచారు, ఇద్దరు మాత్రమే బీజేపీ వాళ్ళు గెలిచినట్టు తెలుస్తుంది, ఇతరులు నలుగురు గెలిచారు. ఇటు హన్మకొండ చూసుకుంటే దాదాపు 40 మంది Congress మద్దతుదారులు, 23 మంది భారస మద్దతుదారులు, ఇద్దరు భాజపా, 8 ఇతరులు. జనగామ తీసుకుంటే దాదాపు 31 మంది Congress మద్దతుదారులు, 39 మంది భారాస మద్దతుదారులు. సో ఇక్కడ కూడా అధికార పార్టీ కన్నా ఇటు ప్రతిపక్ష పార్టీ 39 అభ్యర్థులు కూడా ఎక్కువ గెలిచినట్టు తెలుస్తుంది. సో భాజపా 4, ఇతరులు 5. ఇటు జయశంకర్ భూపాలపల్లి తీసుకుంటే 50 మంది Congress మద్దతుదారులు, 25 మంది భారాస మద్దతుదారులు, ఇద్దరు బీజేపీ, 5 మంది ఇతరులు. ఇటు మహబూబాద్ చూసుకుంటే 107 అత్యధిక స్థానాలు కూడా ఇక్కడే గెలిచినట్టు తెలుస్తుంది మహబూబాదు. ఇక్కడ Congress మద్దతుదారులు 107 మంది, భారాస 35, బీజేపీ 0, ఇతరులు 16. ములుగు చూసుకుంటే ములుగులో దాదాపు 34 మంది ఇటు Congress మద్దతుదారులు, 14 మంది బీఆర్ఎస్, మీ ఇతరులు వచ్చేసి 4, బీజేపీ 0. ఇక రంగారెడ్డి జిల్లా తీసుకుంటే ఇది Hyderabad సరిహద్దు ప్రాంతం కాబట్టి వాస్తవం చెప్పాలంటే ఇక్కడ 70 మంది Congress మద్దతుదారులు గెలిచారు, 62 మంది బీఆర్ఎస్ మద్దతుదారులు గెలిచారు, 13 మంది బీజేపీ గెలిచింది. ఎందుకంటే ఇక్కడ అర్బన్ ఏరియాకి సంబంధం ఉంటుంది కాబట్టి ఇక్కడ బీజేపీ వాళ్ళు 13 మంది గెలిచినట్టు తెలుస్తుంది వాళ్ళ మద్దతుదారులు, ఇతరులు 33 మంది గెలిచారు. ఇక నల్గొండ చూసుకుంటే దాదాపు 169 మద్దతుదారులు గెలిచారు, 64 మాత్రమే ఇటు బీఆర్ఎస్ మద్దతుదారులు గెలిచారు, ఒక్కరు మాత్రమే బీజేపీ గెలిచినట్టు తెలుస్తుంది. ఇండిపెండెంట్లు దాదాపు 45 మంది గెలిచినట్టు తెలుస్తుంది. ఇక సూర్యాపేట చూసుకుంటే దాదాపు 107 మద్దతుదారులు Congress వాళ్ళు గెలిచారు, ఇటు బీఆర్ఎస్ వచ్చేసి 44 మంది గెలిచారు. దాని తర్వాత చూసుకుంటే ఇటు బీజేపీ ఇద్దరు, ఇతరులు 28 మంది. ఇక యాదాద్రి భువనగిరి చూసుకుంటే 71 మంది ఇక్కడ Congress మద్దతుదారులు గెలిచారు, 60 మంది బీఆర్ఎస్ మద్దతుదారులు గెలిచారు, ఒక్కరు మాత్రం బీజేపీ వాళ్ళు గెలిచారు, ఇతరులు 18 మంది గెలిచారు. ఇటు ఖమ్మం చూసుకుంటే 117 మంది Congress మద్దతుదారులు గెలిచారు, 40 మంది బీఆర్ఎస్ మద్దతుదారులు గెలిచారు, బీజేపీ 0, ఇతరులు 26 మంది. సో భద్రాద్రి కొత్తగూడెం చూసుకుంటే ఇట మొత్తం చూసుకున్నా ఇక్కడ దాదాపు 79 మంది Congress మద్దతుదారులు గెలిచారు, బీఆర్ఎస్ 31 మంది మద్దతుదారులు గెలిచారు, బీజేపీ 0. దాని తర్వాత చూసుకుంటే ఇతరులు 44 మంది గెలిచినట్టు తెలుస్తుంది. సో చూసుకుంటే Telangana వ్యాప్తంగా ఇటు 31 జిల్లాలో మొదటి ప్లేస్లో ఇటు దాదాపు 2200 Congress మద్దతుదారులు గెలిచారు, దాదాపు 1200 మంది బీఆర్ఎస్ మద్దతుదారులు గెలిచారు.
బీజేపీ వచ్చేసి చాలా తక్కువ గెలిచినట్టు తెలుస్తుంది, దాదాపు 300 మంది అట్లా గెలిచినట్టు తెలుస్తుంది. సో బీజేపీ కన్నా ఇతరులే ఎక్కువ గెలిచింది, వాళ్ళ మద్దతుదారులు ఎక్కువ గెలిచినట్టు తెలుస్తుంది. సో బీజేపీ మద్దతుదారుల కన్నా ఇటు ఇతరులే ఇండిపెండెంట్ అభ్యర్థులే బాగా భారీ ఎత్తున గెలిచినట్టు తెలుస్తుంది. మొదటి స్థానంలో Congress, రెండో స్థానంలో బీఆర్ఎస్, ఇటు మూడో స్థానానికి పరిమితమైన బీజేపీ. సో Telangana రాష్ట్రంలో ఇటు అర్బన్ ఏరియాలతో పాటు ఇటు రూరల్ ఏరియాలో కూడా ఈ ఎన్నికలు జరిగాయి కదా. అర్బన్ ఏరియా అంటే ఒక రంగారెడ్డి జిల్లాకు మాత్రమే సంబంధం ఉంటుంది. సో అక్కడే పంచాయతీలు ఉంటాయి కాబట్టి ఆ ప్లేస్లో మాత్రమే జరిగితే, వాస్తవం చెప్పాలంటే Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాలలో వాస్తవం చెప్పాలంటే ఎక్కువ సీట్లు రావాలి Congress మద్దతుదారులు. సో వాస్తవం చెప్పాలంటే చాలా తక్కువ పడిపోయిందని చెప్పొచ్చు గ్రాఫ్. సో మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ వీళ్ళు ఏ విధంగా గట్టెక్కుతారు, ఏ విధంగా ముందుకెళ్తారో మనం వేచి చూడాలి. ఈ మొత్తం చూసుకున్న అభ్యర్థులు Congress తో పోల్చుకుంటే, అధికార పార్టీతో పోల్చుకుంటే ఇటు ప్రతిపక్ష పార్టీకే ఎక్కువ వాళ్ళ మద్దతుదారులు గెలిచినట్టు తెలుస్తుంది. ఇందాక చెప్పినటువంటి చూసుకుంటే ఈ మొత్తం చూసుకున్న ఇక్కడ Congress మద్దతుదారులు 2297, భారాస 1191, భాజపా 257, ఇతరులు దాదాపు 578 మంది గెలిచినట్టు తెలుస్తుంది. సో వాస్తవం చెప్పాలంటే ఈ ఎన్నికల్లో ఇటు రెండో విడతలో చూసుకున్న దాదాపు 60 నుంచి 70 నుంచి కానీ 80% కూడా Congress మద్దతుదారులు గెలవాలి, కానీ గెలవలేదు, 50%కి పరిమితం అయ్యారు. సో భారాస చూసుకుంటే దాదాపు 27% అంటే 28% దాకా వీళ్ళు గెలిచినట్టు తెలుస్తుంది. భారాస 10 నుంచి 15% గెలవాలి, వీళ్ళు దాదాపు 17% ఎక్కువ గెలిచినట్టు తెలుస్తుంది. ఇటు Congress వాళ్ళు దాదాపు ఇటు 80 నుంచి 90% గెలవాలి, కాకపోతే వాళ్ళు 50%కి పడిపోయారంటే 40% తగ్గించినట్టు తెలుస్తుంది. సో 40 కాకపోయినా 30% వాళ్ళు తగ్గిపోయినట్టు తెలుస్తుంది. మళ్ళీ రాబోయే రోజుల్లో ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఇటు దాని తర్వాత ఇటు Hyderabad, గ్రేటర్ Hyderabad లో జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే మళ్ళీ వీళ్ళు ఏ విధంగా ముందుకెళ్తారో మనం వేచి చూడాలి. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.